నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతి మా యొక్క మొబైల్ నంబర్ నైన్ ఫోర్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ టూ వన్ శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం నందిగామ వేదిక్ ఆస్ట్రాలజర్ యూట్యూబ్ ఛానల్ ని మీరు చూస్తున్నారు ఈరోజు ఈ వీడియో ద్వారా పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి రెండవ వీడియోగా మీ ముందుకు రావడం జరిగినది పుట్టుమచ్చలు సహజంగా పెద్దవి ఉంటాయి చిన్నవి ఉంటాయి ఒక్కొక్క చెట్ట గుంపుగా ఉండి చిన్న చిన్నవి ఉంటాయి కొన్ని పెద్దగా కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది లేదా ఒక దగ్గర నుంచి చాలా పెద్దగా కూడా పుట్టుమచ్చ ఉండడానికి కూడా ఆస్కారం ఉంటుంది అది ఎరుపు రంగులో నలుపు రంగులో లేదా పచ్చ రంగులో కూడా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కదానికి కూడా పుట్టుమచ్చ అని మనం తీసుకోవడానికి లేదు గుంపుగా ఉన్నటువంటి మచ్చలలో పెద్దగా ఉన్నటువంటి పుట్టుమచ్చలు మాత్రమే మనం వ్యక్తిగతంగా తీసుకోవాలి మరియు చిన్నగా సన్నగా ఉన్నటువంటి పుట్టుమచ్చలు కొన్ని కొద్ది రోజులకు అవి కనపడకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది వాటిని కూడా పట్టించుకోకూడదు ముఖ్యంగా మీరు చిన్నతనం నుంచి ఎక్కువగా చూస్తున్నటువంటి మచ్చలను మాత్రమే పుట్టుమచ్చలుగా పరిగణకు తీసుకోవాలి కొందరికి ఆపరేషన్ రూపంలోనూ గాయం రూపంలోనూ మచ్చలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది అటువంటి మచ్చలు కూడా మీరు పరిగణలోకి తీసుకోకూడదు ముఖ్యంగా ఈ యొక్క పుట్టుమచ్చలు రంగులు ఎరుపు పసుపు తేనె రంగు ఆకుపచ్చ రంగు గంధమ రంగు నలుపు రంగు లేదా ఒక్క రంగు ఆకారంలో కూడా ఉండడానికి అవకాశం ఉంటాయి ఇప్పుడు ఏ రంగులో ఏ పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే వివరాలు మూడవ వీడియో ద్వారా తెలుసుకుందాము